హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వీడియోలో ఏంటి అని అంటే ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అదేనండి, థంబ్నెయిల్లో చూసారు కదా, అదే అన్నమాట. మేమైతే పూణే వదిలేసి వెళ్ళిపోతున్నాము. సో ఈ విషయం తెలిసి నుండి నాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకంటే 5 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నాం కదా, అసలు పూణే వదిలేసి వెళ్ళాలంటే అయితే చాలా బాధగా ఉంది. పూణే అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ 5 ఇయర్స్ నుండి ఈ వాతావరణము, ఈ ప్లేసు బాగా అలవాటు అయిపోయిందన్నమాట. చుట్టుపక్కల ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా, సో వాళ్ళని వదిలేసి వెళ్ళాలి అని అన్నా చాలా బాధగా ఉంది. కానీ అసలు తప్పదండి, ఎందుకంటే ఇక వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా వేరే స్టేట్ వాళ్ళు అన్నమాట. వాళ్ళకైతే మన సౌత్ ఇడ్లీ దోశ అంటే చాలా ఇష్టము. నేను కూడా అప్పుడప్పుడు చేసుకున్నప్పుడు పక్కన వాళ్ళకి ఇస్తుంటానన్నమాట. వాళ్ళంతా నార్త్ వాళ్ళు కాబట్టి వాళ్ళ సైడు చేసుకున్న మనంత బాగుండదు అని చెప్తారు. మనం చేసేది సౌత్ వాళ్ళు చేసేది అయితే బాగుంటుందంట వాళ్ళకి టేస్ట్. చూడండి, రూమ్ బయట ఇలా ప్రశాంతంగా ఉంటుంది, చెట్లు, చల్లటి వాతావరణంతో. సో ఇక ఈ ప్లేస్ని వదిలేసి వెళ్ళాలి, తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది. అందుకే ఒకసారి చుట్టుపక్కల వీడియో తీసుకుంటే మెమొరీగా ఉంటుంది కదా అని వీడియో తీసుకుంటున్నాను. ఇదంతా రోడ్ అన్నమాట. ఇక్కడ బయట ఎవ్వరూ లేరు, అందరూ ఇంట్లో పనులు చేసుకుంటారు కదా మార్నింగ్ మార్నింగ్, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. సో ఇదంతా ప్లేస్ అన్నమాట. ఈవినింగ్ అందరూ ఈ రోడ్ల పైన వాకింగ్ చేస్తూ ఉంటారు. నేను కూడా ఈ రోడ్డు పైనే అన్నమాట స్కూటీ ఇంకా సైకిల్ కూడా నేర్చుకున్నాను. ఇదే రోడ్ అన్నమాట ఫస్ట్ స్టార్ట్ చేసింది. ఇక్కడ ఫస్ట్ వచ్చినప్పుడు మా ఇద్దరు చిన్న పిల్లలు అన్నమాట, చాలా చిన్నవాళ్ళు. మా చిన్నోడైతే 1 ఇయర్ లోపే. సో ఇక్కడ మా హస్బెండ్ డ్యూటీ పని మీద ఏ ఊరికైనా వెళ్తే ఇక్కడ ఉన్న వాళ్ళు హిందీ వాళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు. మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, తెలుగు వాళ్ళు కూడా హెల్ప్ చేసేవారు. ఇక్కడ నిజంగా అండి మన రిలేటివ్స్ కూడా హెల్ప్ చేయరు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా బాగా హెల్ప్ చేస్తారు. నాకైతే అది చాలా బాగా నచ్చింది. సో ఇది అతను ఏం చేస్తున్నాడంటే ఇక్కడ మొత్తం గడ్డి పెరిగింది కదా, అదంతా క్లీన్ చేస్తున్నాడు అనమాట. చూడండి, నీట్గా మెయింటైన్ చేస్తారు బయట. ఇంకా ఏంటి అని అంటే ఇక ఇక్కడున్న సామాన్ అంతా ప్యాక్ చేసి మళ్ళీ వేరే దగ్గరికి పంపించాలన్నమాట. అదొక పెద్ద టాస్క్. ఎందుకనంటే సామాను సర్ది బాక్స్లో పెట్టాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత బాక్స్లన్నీ ఓపెన్ చేసుకొని మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి అంటే నిజంగా చాలా కష్టమైన పని. నాకైతే ఇది ఫస్ట్ టైం అన్నమాట ఇలా పోస్టింగ్ వెళ్ళడం. సో ఏమవుతుందో ఎలా అవుతుందో చూడాలి.
సో ఇక ఈ వెళ్ళిపోవడం గురించి ఇంకా ఏం చెప్పాలో నాకైతే తెలియట్లేదు, కానీ చాలా బాధగా ఉంది. ఇంకా ప్యాకింగ్ అది అంతా చేసుకోవాలి. ప్యాకింగ్ వీడియో కూడా తీసి పెడతాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కానీ దీనివల్ల నాకైతే ఒక విషయం అర్థమైందండి. ఏంటి అని అంటే అటు ఇటు తిరిగే వాళ్ళకన్నా ఒకటే ప్లేస్లో ఉంటారు కదా, వాళ్ళైతే బెస్ట్ అండి. ఫ్రెండ్స్ని వదిలేయాల్సిన అవసరం లేదు, ఉన్న ఇంటిని వదిలేయాల్సిన అవసరం లేదు. మనకి ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు మెమొరీస్ ఉంటాయి కదా అండి ఆ ఇంటితో, అదైతే నిజంగా చాలా బాధగా ఉంటుంది వదిలేసి వెళ్ళడం అంటే. సో ఏం చేస్తాం, తప్పదు ఇక. Thank you for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.